రాష్ట్రంలోని సార్వత్రిక ఎన్నికల సమరంలో మరో కీలక ఘట్టం ముగిసింది. నామినేషన్ల ఉపసంహరణకు గడువు ముగియడంతో బరిలో మిగిలే పందెం కోళ్లేమిటో తేలిపోయింది. అప్పటి వరకు ప్రధాన పార్టీలకు దడపుట్టించిన కొందరు రెబల్స్ చివరి నిమిషంలో అధినేతల బుజ్జగింపులకు తలొగ్గారు. మరికొందరు ససేమిరా అన్నారు. మొత్తానికి ఉపసంహరణ ప్రక్రియ ముగియడంతో ఇక ప్రచార జోరు మరింత ఉధృతం కానుంది. సార్వత్రిక బరిలో మిగిలిందెవరు? ఏ స్థానంలో ఎవరెవరికి పోటీ ఉంది? అసలు సిసలు పోటీ ఎవరెవరికి మధ్య ఉంది? తిరుగుబాటుదారులుగా హడలెత్తిస్తోందెవరు? ఇలాంటి అనేక ప్రశ్నలకు సమాధానాలు అందించే నామినేషన్ల ఉపసంహరణ ప్రక్రియ ముగిసింది. చివరి నిమిషం వరకు ప్రధాన పార్టీలను హడలెత్తించిన కొందరు తిరుగుబాటు అభ్యర్థులు చివరకు అధినేతల బుజ్జగింపులతో దారికి వచ్చారు. తాడికొండ, మాచర్ల, పలమనేరు, కళ్యాణదుర్గం, చీపురుపల్లిలో తెలుగుదేశం తిరుగుబాటు అభ్యర్థులు నామినేషన్లు ఉపసంహరించుకున్నారు. చంద్రబాబు సూచనతో తాడికొండలో బెజ్జం సాయిప్రసాద్, పలమనేరులో సుభాష్ చంద్రబోస్, కళ్యాణదుర్గంలో హనుమంతరాయ చౌదరి, మాచర్లలో కొమ్మారెడ్డి చలమారెడ్డి, చీపురుపల్లిలో కుచ్చెర్లపాటి త్రిమూర్తులరాజు నామపత్రాలు ఉపసంహరించుకున్నారు. తెలుగుదేశం అభ్యర్థుల విజయానికి కృషి చేస్తామని ప్రకటించారు.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఫోన్లో మాట్లాడుతూ నీకు సముచిత స్థానం కల్పిస్తానని చెప్పటం, ఆ తర్వాత పలమనేరు ఎన్నికల ప్రచార సభలో కూడా నీకు ఎమ్మెల్సీ స్థానం అయితే ఎమ్మెల్సీ కానీ, లేకంటే తిరుమల తిరుపతి దేవస్థానంలో అవకాశాలు కానీ కల్పిస్తామని చెప్పడం జరిగిందని చెప్పేసి కూడా ఇవన్నీ కూడా మీకు తెలుసు అని చెప్పి మనవి చేసుకుంటున్నా. ఆ తర్వాత కూడా ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు నాతో ఫోన్లో మాట్లాడుతూ మీరు కలిసి పనిచేసి తెలుగుదేశం అభ్యర్థి విజయానికి కృషి చేయాలని కూడా చెప్పడం జరిగింది.
నేను ఒకటే చెప్పాను చంద్రబాబు నాయుడుకి, నిన్న రాత్రి చెప్పలే కానీ మొన్నటి దినం ఒకసారి ఫోన్ చేసి చెప్పాను, 14 మీద సిట్ ఒకటి చేయండి, తప్పకుండా పొరపాటు జరిగింది అన్నాడు. నాకు సర్దుకుంటానన్నాడు కాబట్టి నేను దాన్ని డ్రాప్ చేసుకుని ఇప్పుడే ఇంతవరకు టవల్ కూడా వేసింది లేదు. ఇప్పుడు మళ్ళీ ఏమంటే నేను ఇండిపెండెంట్గా వేసాను కాబట్టి ఈ పచ్చ టవల్ వేసుకొని పెద్ద మనిషి కాదనేటువంటి అభిప్రాయం ఉన్నాను. కాకపోతే నేను పెద్ద మనిషి మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని కోరుతున్నాను.
కొన్ని చోట్ల అధిష్టానం బుజ్జగింపులు పనిచేయలేదు. కృష్ణా జిల్లా అవనిగడ్డలో తెలుగుదేశం తిరుగుబాటు అభ్యర్థిగా All India Forward Bloc party తరపున కంఠంనేని రవిశంకర్ పోటీలో ఉన్నారు. ఇదే స్థానంలో వైకాపా తిరుగుబాటు అభ్యర్థిగా గుడివాక శ్రీమన్నారాయణ పోటీలో ఉన్నారు.
విశాఖ జిల్లా పాడేరులో వైకాపా తిరుగుబాటు అభ్యర్థులుగా కుడా కృష్ణారావు, బోయిన సత్యనారాయణ బరిలో మిగిలారు. రాజంపేట పార్లమెంటు భాజపా అభ్యర్థి మహేశ్వర్రెడ్డి నామినేషన్ ఉపసంహరించుకున్నారు. నామపత్రాలు ఉపసంహరణ తర్వాత సీఎం చంద్రబాబు పోటీ చేస్తున్న కుప్పంలో మొత్తం 9 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. మంత్రి నారా లోకేష్ పోటీ చేస్తున్న మంగళగిరిలో మొత్తం 32 మంది అభ్యర్థులు బరిలో మిగిలారు. శ్రీకాకుళం, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో ప్రధాన పార్టీల నుంచి ఎవరూ తిరుగుబాటు అభ్యర్థులు లేరు.